హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కర్నూలు జిల్లాలో మళ్ళీ వజ్రాల వేట కొనసాగుతుంది. తాజాగా ఓ రైతుకు పొలంలో విలువైన వజ్రం దొరికింది. సమాచారం తెలుసుకున్న వజ్రాల వ్యాపారులు వెంటనే అక్కడికి వాలిపోయారు. రైతుకు బంగారం, డబ్బులు ఇచ్చి వజ్రాన్ని కొనుగోలు చేశారు. మళ్ళీ వర్షాలు పడుతుండటంతో వజ్రాల వేట మొదలైంది. రైతులు, కూలీలు వజ్రాల కోసం గాలిస్తున్నారు. ఇటు అనంతపురం జిల్లాలోని గ్రామాల్లో కూడా వజ్రాల కోసం గాలింపు మొదలైంది. కర్నూలు జిల్లాలో మరో రైతుకు అదృష్టం వరించింది. చాలా రోజుల తర్వాత పొలంలో వజ్రం దొరికింది. అయితే జిల్లాలో భారీ వర్షాలు పడడంతో వజ్రాల వేట మళ్లీ మొదలైంది. ఈ క్రమంలో వజ్రాలు దొరుకుతున్నాయి. తుగ్గలి మండలంలో జొన్నగిరిలో పొలం పనులకు వెళ్లిన ఓ రైతుకు వజ్రం దొరకగా ఓ వ్యాపారి పన్నెండు లక్షల నగదు, ఐదు తులాల బంగారం ఇచ్చి కొనుగోలు చేసినట్లు తెలుస్తుంది. రైతుకు వజ్రం దొరకడంతో పొలాల్లో వజ్రాల కోసం గాలింపు మళ్లీ మొదలైంది. కొందరు వజ్రాల వ్యాపారులు ఏజెంట్లు నియమించుకొని మరీ పొలాల్లో దొరికిన వజ్రాలను కొనుగోలు చేస్తున్నారు.
వ్యాపారులు, రైతులు, కూలీలకు దొరికినారు.
వజ్రాలను తక్కువ ధరకు కొనుగోలు చేసి వారు ఎక్కువ ధరకు విక్రయించి సొమ్ము చేసుకుంటున్నారు. వర్షాకాలంలో కర్నూలు, అనంతపురం జిల్లాలో వజ్రాలు లభ్యమవుతూ ఉంటాయి. కర్నూలు జిల్లాలో తుగ్గలి, మద్దికేర మండలాల్లో తుగ్గలి, జొన్నగిరి, పెరవలి, పగిడ్రాయి, కొత్తపల్లి, మద్దికేర, అగ్రహారం, అంప, ఎడవలి గ్రామాల్లో వజ్రాలు లభ్యమవుతుంటాయి. ఇటు అనంతపురం జిల్లాలో వజ్రకరూరు మండలంలోని తట్రకల్లు, రాగులపాడు, గంజిగుంట, పొట్టిపాడు, గూలిపాలెం, కమలపాడు, ఎన్ఎంపి తాండాలో పాటు మరికొన్ని గ్రామాల్లో వజ్రాలు దొరుకుతుంటాయి. అందుకే ప్రతి ఏటా వర్షాలు పడగానే రైతులు, కూలీలు వజ్రాల కోసం గాలిస్తుంటారు. ఈ ఏడాది మే నెల నుంచే వజ్రాల వేట మొదలైంది. ఈసారి ఎండాకాలంలోనే వర్షాలు కురవడంతో వజ్రాల వేట మొదలైంది. పలువురు రైతులు, కూలీలకు వజ్రాలు దొరికాయి. వ్యాపారులు వెంటనే వెంటనే రంగంలోకి దిగి వాటిని కొనుగోలు చేస్తున్నారు. ఏజెంట్లను నియమించుకొని వజ్రాలు దక్కించుకున్నారు. కొందరు వ్యాపారులు మాత్రం సిండికేట్ అవుతున్నారు. వేలం పాటలో వజ్రాలు కొనుగోలు చేస్తున్నారు. గతంలో కొన్ని వజ్రాలకు కోట్లు పలికాయని చెప్తుంటారు. మొత్తం మీద రాయలసీమ ప్రాంతంలో మరోసారి వజ్రాల వేట కొనసాగుతుంది. కర్నూలు, అనంతపూర్ జిల్లాలో ఉదయం నుంచి సాయంత్రం వరకు వజ్రాల వేట జరుగుతోంది. ఒక్క వజ్రం దొరికితే జీవితం సెటిల్ కావచ్చని వజ్రాల కోసం గాలిస్తుంటారు ప్రజలు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.